మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. తర్వాత షష్ఠి తిథి వచ్చింది. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉంది. సోమవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఈ ఉత్పాత యోగం ద్రవ్యహానిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఉత్పాత యోగం వల్ల ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే అద్దంలో మీ ప్రతిబింబం చూసుకొని పని మీద బయటికి వెళ్ళండి. కొంచెం పెరుగు నోట్లో వేసుకుని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. అప్పుడు ఉత్పాత యోగం ఉన్నప్పటికీ ఎలాంటి ధనపరమైన ఇబ్బందులు ఉండవు. ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు ధనుసు రాశిలో గురువింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. మనస్సును స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. పూర్వాషాఢ నక్షత్ర బలాన్ని బట్టి గణిత విద్యలు నేర్చుకోవచ్చు. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే బోరింగ్ పనులు నిర్వహించడానికి కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం చాలా మంచిది. సోమవారం పూర్వాషాఢ కలిసి వచ్చినాయి కాబట్టి ఈరోజు బోరింగ్ వేయించుకుంటే నీళ్లు బాగా పడతాయి, అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి కూడా పూర్వాషాఢ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అప్పులు తీర్చడానికి చేసే అన్ని ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కపట ఉపాయాలు పన్నటానికి పూర్వాషాఢ నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని సక్సెస్ సాధించాల్సి వస్తుంది, దానికి పూర్వాషాఢ నక్షత్రం చాలా మంచిది. అలాగే మోసం చేసైనా ఒక్కొక్కసారి విజయం సాధించాల్సి వస్తుంది. మంచి కోసం మోసం చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభాలు సమానంగా ఉంటాయి. ఎంత శుభం ఉంటుందో అంత అశుభం కూడా ఉంటుంది. అశుభం వచ్చినా కుంగిపోకుండా మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు సంతానం వల్ల, జీవిత భాగస్వామి వల్ల శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అంటే చాలా కష్టంతో కూడిన పనులన్నీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాల వల్ల, సంతానం యొక్క సహాయ సహకారాల వల్ల చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు పుత్రుల యొక్క అభివృద్ధి చూసి గర్వపడే యోగం ఉంది. అంటే మీ సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వాళ్ళకి మంచి పేరు వస్తుంది. వాళ్ళ పేరు చూసి, సంతానం గొప్పతనం చూసి గౌరవించి మిమ్మల్ని అందరూ సత్కరించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ గొప్పతనం వల్ల మిథున రాశి వాళ్ళు ఈరోజు గర్వపడే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అగ్ని వల్ల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి అగ్నికి సంబంధించిన వ్యవహారాలు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్లో కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా తల్లిగారికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. దానివల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తల్లి తరపు బంధువుల వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి. తల్లి తరపు ఆస్తుల కోసం చేసే ప్రయత్నాల్లో కూడా చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలు ఏవీ లేవు. సప్తమంలో చంద్రుడి సంచారం వల్ల కన్యారాశి వాళ్ళకి ఈరోజు అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. విశేషమైన ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా కూడా అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు శిరోవేదన అంటే తలనొప్పి సమస్య వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అలాగే కొద్దిగా ఆందోళన ఉంటూ ఉంటుంది. ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే స్థానచలనం కనిపిస్తుంది. ఉన్న ప్రాంతం విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళే అవకాశాలు ఈరోజు తులారాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా తగినంత జాగ్రత్తలు తీసుకోవటం అన్ని విధాలుగా కూడా అవసరం. అంటే మాట్లాడే సమయంలో గౌరవం తగ్గకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయటం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే ఆ వ్యాపారాలు విజయవంతమవుతాయి. అలాగే ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అన్ని రకాలైన విభేదాలు తొలగిపోయి అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు పొందడానికి ధనుసు రాశి వాళ్ళకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం కనిపిస్తుంది. కొత్తగా బండి కానీ కారు కానీ కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ప్రతి పనిలో సుఖము, శాంతి, ప్రశాంతత మకర రాశి వాళ్ళకి ఈరోజు లభిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు పొందే యోగం ఉంది. కాబట్టి ఉద్యోగ రంగంలో ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు పనిచేసే చోట మంచి పేరు తెచ్చుకునేటటువంటి అవకాశం కూడా ఈరోజు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. కుంభరాశి వాళ్ళు జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రమాదములు కనిపిస్తున్నాయి, ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి, ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకోవటం, ప్రయాణాల్లో దుర్గానామం చదువుకోవటం, అత్యవసరమైతేనే ఏ కొత్త పనినైనా ప్రారంభించడం ద్వారా వ్యతిరేక ఫలితాలు తగ్గిపోయి మీనరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా అనుకూల ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. పన్నెండు రాశుల వాళ్ళకి ఈరోజు విశేషంగా యోగించాలంటే ఈరోజు సోమవారం కాబట్టి పరమేశ్వరుడికి సంబంధించిన ఓం చంద్రశేఖరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం, వ్యవసాయ సంబంధ పనులు నిర్వహించడానికి అనుకూలం, తోట పనులకు కూడా చంద్రహోర మంచిది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. అలాగే కొత్తగా ఆభరణాలు ధరించడానికి కూడా చంద్రహోర చాలా చక్కగా సహకరిస్తుంది. అలాగే వెండి పాత్రల్లో భోజనం స్వీకరించి లక్ష్మీ కటాక్షం పొందటానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చంద్రహోర చాలా మంచిది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.